మనం ప్రణాళిక చేసుకుంటున్నాం అందుకే రాష్ట్ర ప్రభుత్వం అన్ని రకాలుగా తెలంగాణ రాష్ట్రంలో ఉండే యువతకు శిక్షణ ఇవ్వాలి అవకాశాలు కల్పించాలి భవిష్యత్తులో మీరు గొప్ప వాళ్ళు కావాలి అని నేను ఈ వేదిక మీద నుంచి కోరుకుంటున్నా మీకందరికీ తెలివాల్సింది చరణ్ స్కూల్కి వెళ్ళేటప్పుడు నాకు తెలుసు ఆ రోజు నేను అనుకున్న చరణ్ రానిచ్చాలి అని ఈరోజు నేను గర్వంగా ఫీల్ అవుతున్నా నా కళ్ళ ముందనే స్కూల్ నుంచి కాలేజ్ కాలేజ్ నుంచి రియల్ లైఫ్ రియల్ లైఫ్ నుంచి రియల్ స్టార్ లాగా ఫిల్మ్ ఇండస్ట్రీలో రాణించి ఈరోజు ట్రిపుల్ ఆర్ ద్వారా ఆస్కర్ అవార్డుని సాధించి దేశానికి ఒక గౌరవాన్ని తెచ్చిపెట్టాడు అది అంత ఆశామాసిగా వారు సాధించిన విజయం కాదు చిరంజీవి గారి పేరు ఉంటే మనందరం మన ఇళ్ళల్లో జరిగే ఫంక్షన్లకు ఆహ్వానిస్తాం కానీ ఆస్కార్ అవార్డు మనం ఇయ్యలేము కష్టపడ్డాడు కాబట్టి రాణించుండు కాబట్టి ఈరోజు ప్రపంచమే ఆస్కార్ అవార్డు ఇచ్చి ఒక యువమిత్రుణ్ణి గౌరవించింది మరి దానికి కారణం కఠోరమైన దీక్ష పట్టుదలతో ఆ రంగంలో రాణించడం అందుకే మీ అందరికీ ఈరోజు సినిమాలలో వాళ్ళు పోషించే పాత్రలు కాదు రియల్ వాళ్ళ లైఫ్ ని ఆదర్శంగా తీసుకోండి వాళ్ళు ఎంత కష్టపడితే ఇక్కడికి చేరుకొని ఉండొచ్చు విజయ్ నేను అప్పుడప్పుడు చెప్తా ఉంటా మీకు అందరికీ ప్లీజ్ సబ్స్క్రైబ్ డాట్ న్యూస్